హాయ్ ఫ్రెండ్స్, మన టెక్నికల్ వినోదం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రాష్ట్రంలో ఈరోజు చాలా వరకు సదరం సర్టిఫికెట్లకు సంబంధించి చాలామంది రీవెరిఫికేషన్ అంటే రీఅసెస్మెంట్కి వెళ్లకుండా ఉండడం వల్ల ఈ ఆగస్టు నెలలో చాలామందికి పింఛన్ పంపిణీ అనేది జరగలేదన్నమాట. దాని గురించి క్లియర్గా చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. మన వీడియోని లైక్ చేయడం ద్వారా పది మందికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఇక టాపిక్లో భాగంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల నుంచి సదరం సర్టిఫికెట్లకు సంబంధించి రీఅసెస్మెంట్ జరుగుతూ ఉందన్నమాట. చాలామందికి ఇంటికి నోట్ నోటీసులు కూడా పంపించడం జరిగింది. ముందు మామూలుగా యథావిధిగా రీఅసెస్మెంట్కి అందరినీ పిలవడం జరిగింది. కానీ చాలామంది రీఅసెస్మెంట్కి వెళ్ళలేదు. వాళ్ళు వెళ్ళకోకుండా ఉండడం వల్ల కొంతమంది మాత్రమే వెళ్ళడం జరిగింది. వాళ్ళు కమ్మ కంపల్సరీ వాళ్ళు అర్హుల జాబితాలో ఉన్న వాళ్ళు వెళ్ళారు. అనర్హుల జాబితాలో ఎవరైతే ఉంటారో అంటే కంపల్సరీ వాళ్ళు ఈ రీఅసెస్మెంట్కి వెళ్తే మనకు పింఛన్ రాదు అని ఎవరైతే అనుకున్నారో అటువంటి వాళ్ళు వెళ్ళకోకుండా ఉండడం జరిగిందనమాట. ముందు వెళ్తేనే కదా వాళ్ళు తెలిసేది, వాళ్ళకు రీఅసెస్మెంట్లో వాళ్ళు ఓకే అవుతారా లేదంటే క్యాన్సిల్ అవుతారా, వాళ్ళకు పింఛన్ వస్తుందా రాదా అని తెలిసేదన్నమాట. వాళ్ళు వెళ్ళకోకుండా ఉంటే ఎలా తెలుస్తుంది చెప్పండి? ప్రభుత్వం అందుకే చాలామందిని అనర్హులుగా ఉన్న వాళ్ళని గుర్తించాలి. అదేవిధంగా అర్హులుగా ఉన్న వాళ్ళు ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ రీఅసెస్మెంట్ అనేది పెట్టడం జరిగిందనమాట. కాకపోతే చాలామంది ఈ రీఅసెస్మెంట్కి వెళ్ళలేదు. ఇంకో చిన్న విషయం చెప్తాను చూడండి, వాళ్ళ కోసమని మళ్ళా ప్రభుత్వం నోటీసులు కూడా పంపించడం జరిగింది. కానీ నోటీసులు పంపించినా కానీ వాళ్ళు ఎటువంటి ఏ విధంగానూ స్పందించలేదు. కాబట్టి అందుకే ఈ ఆగస్టు నెలలో వాళ్లకు పెన్షన్లు ఇవ్వలేదు. కానీ కొంతమంది సచివాలయాల్లో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ల సహాయంతో జిల్లా అధికారులకు రిపోర్ట్ ఇచ్చి పెన్షన్ పొందిన వాళ్ళు కూడా ఈ ఆగస్టు నెలలో ఉన్నారు. కొంతమంది పొందలేకపోయారు. వాళ్లకు ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. అటువంటి వాళ్ళు ఎవరైనా సరే కంప ఉంటే కంపల్సరీ ఇప్పుడు మీరు వెళ్ళారంటే ఆటోమేటిక్గా రీఅసెస్మెంట్కి మీకు ఎంతో కొంత పర్సంటేజ్ వాళ్ళు ఇస్తారు, సర్టిఫికేట్ అనేది ఇస్తారు. పది కానివ్వండి, ఇరవై కానివ్వండి, ముప్పై కానివ్వండి, నలభై కానివ్వండి, యాభై కానివ్వండి, మీకు సర్టిఫికేట్ వస్తుంది. కాకపోతే మీరు అర్హులైతే పింఛన్ వస్తుంది, అనర్హులైతే మీకు పెన్షన్ రాదు. మీకు పెన్షన్ అనేది రావాలంటే ఈ దివ్యాంగులకు సంబంధించినటువంటి పెన్షన్ సదరం సర్టిఫికేట్ ద్వారా ఇచ్చేటువంటి దివ్యాంగుల పెన్షన్ అనేది రావాలంటే మీకు కంపల్సరీ నలభై శాతం అనేది ఉండాలి.
మీకు నలభై శాతం అనేది ఉంటేనే డిజాబిలిటీ మీకు కంపల్సరీ పింఛన్ అనేది శాంక్షన్ అవుతుంది. మీరు భయపడి వెళ్ళకోకుండా ఉంటే ఏం, ఒకవేళ మీకు అవకాశం ఉండి కూడా మీ అంతటా మీరు పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు పింఛన్ విషయంలో. అందువల్ల ఎవరైనా సరే ఉంటే కంపల్సరీ మీరు రీఅసెస్మెంట్కి వెళ్ళండి. వెళ్ళి మీరు చెకింగ్ చేయించుకోండి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానివ్వండి, వాళ్ళు ఎక్కడ టైం చెప్తే అక్కడికి వెళ్ళి మీరు చెకింగ్ చేయించుకోండి, రీఅసెస్మెంట్కి అటెండ్ అవ్వండి. అటెండ్ అయిన తర్వాత మీకు ఫార్టీ పర్సెంట్ ఉంటే మీకు కంపల్సరీ పెన్షన్ అనేది శాంక్షన్ అవుతుందన్నమాట. మీరు వెళ్ళకపోతే మీకు వచ్చే అవకాశాన్ని కూడా పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. అందువల్ల నలభై శాతం ముందుగానే మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి చూడండి. ఈ సదరం సర్టిఫికెట్కి సంబంధించి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను చూడండి. Number one locomotive or orthopaedic disability, రెండు విజువల్ ఇంపైర్మెంట్, మూడు హియరింగ్ ఇంపైర్మెంట్, నాలుగు మెంటల్ ఇల్నెస్, ఐదు మెంటల్ రిటార్డేషన్, ఆరు మల్టిపుల్ డిజా డిజాబిలిటీస్. ఈ ఆరు రకాలకు సంబంధించి మీరు కంపల్సరీ నలభై శాతం ఉండాలి. ఈ నలభై శాతం ఉన్న వాళ్లకు కంపల్సరీ పింఛన్ అనేది ఓకే వస్తుంది గవర్నమెంటు. అందువల్ల అటెండ్ కానీ, ఒకవేళ అటెండ్ కాలేని పక్షంలో మీరు వచ్చే నెల నుంచి అంటే సెప్టెంబర్ నెలలో ఇంకా తీర్మానంగా క్యాన్సిల్ చేసే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట మీ సర్టిఫికెట్ని. అందువల్ల క్యాన్సిల్ చేసుకోకోకుండా ఎవరైనా కానీ ఉంటే వెళ్ళండి, పునఃపరిశీలన చేయించుకోండి కంపల్సరీ. మీరు ఈ రీఅసెస్మెంట్కి అటెండ్ అయినారంటే కంపల్సరీ మీకు సర్టిఫికేట్ అనేది వస్తుందన్నమాట. నలభై శాతం ఉంటే కంపల్సరీ మీకు పెన్షన్ వస్తుంది. అదేవిధంగా ఇంకో చిన్న మాట, చాలామంది మన ఛానల్లో ఈ సదరం సర్టిఫికేట్ సంబంధించిన వీడియోలు చాలామంది కామెంట్ రూపంలో అడగడం జరిగింది. దానికి సంబంధించి చిన్న విషయం చెప్తాను చూడండి. మీకు కంపల్సరీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పర్సంటేజ్ ఉంటేనే మీకు పెన్షన్ అనేది మంజూరు అవుతుంది, లేదంటే మంజూరు కాదు. అది నేను మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను, అందువల్ల అర్థం చేసుకోండి. మీరు మళ్ళీ కామెంట్ రూపంలో ఏదో ఒకటి మాకు ముప్పై పర్సెంట్ వచ్చింది, ముప్పై ఐదు పర్సెంట్ వచ్చింది, నలభై ఇరవై పర్సెంట్ వచ్చింది అని మీరు అడిగినారంటే దానికి నేనే సమాధానం చెప్పలేను. అందువల్ల మన వీడియోలో ఆల్రెడీ నేను క్లియర్గా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మీరు దాని ప్రకారం మీరే అర్థం చేసుకోవాలి. అది ఫ్రెండ్స్, ఇంతవరకు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. ఇంతవరకు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.